హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే తమ్మునేలు చూస్తే అర్థమైంది కదా, మా అమ్మకి ఏంటంటే అసలు నచ్చని పని ఇక్కడ బట్టలు ఉతుక్కోవడం అనమాట. ఏంది బట్టలన్నీ ఇట్లా ఉతుక్కుంటున్నారు, అందరు వేసుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది. అండ్ కమ్యూనిటీలో లేని వాళ్ళు ఏం చేయాలంటే బయట పోయి ఉతుక్కోవాలి బట్టలు. సో ఇక్కడ అసలు మిషన్స్ ఎలా ఉంటాయి, ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో మా బిల్డింగ్లో అయితే ఉన్నాయి, మేము ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాము. ఏమైందంటే అవి ఖరాబ్ అయిపోయినాయి. ఇలా కిందకు వస్తే ఇంకో ఈ ఫ్లోర్లో అయితే ఉంటాయి అనమాట. ఇదిగో చూడండి, అవుట్ ఆఫ్ ఆర్డర్ అని పెట్టి అయితే ఉంది. మా మిషన్ అయితే ఇంకా రిపేర్ అయిందనమాట. సో ఇంకా తప్పట్లేదు, బయట పోయి అయితే వేసుకోవాల్సి వస్తుంది. సో ఎలా ఉంటుంది ఏంటనేది మా అమ్మ కూడా చూస్తుంది అనమాట ఫస్ట్ టైము. సో మీరు కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా బయట బట్టలు ఉతుక్కోవాలి అంటే ఇట్లా కార్లో అయితే పోవాలన్నమాట. సో చూడండి, ఇక్కడ అన్నీ పెట్టుకున్నాం, దాని నిండా ఫుల్గా అయితే అయినాయి బట్టలు. మేము న్యూ జెర్సీలో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా బయటకే వెళ్ళాల్సి వచ్చేది. మాకు అప్పుడు కమ్యూనిటీలో ఉన్న అవి బాగోకపోయాయి అనమాట. మా బిల్డింగ్లో లేకపోయాయి, ఇక్కడ మా బిల్డింగ్లో ఉన్నాయి కానీ అవి బాగాలేదు. సో ఇంకా బయలుదేరాము ఇప్పుడే. మంచి ఎగురులు వస్తాయి, చెర్రీ బ్లాసమ్ అని చెప్పేసి పూలన్నీ అలా ఉంటాయి, తులిప్స్ ఉంటుంది మంచిగా, ఫామ్ అన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట ఇప్పుడు ఇంకా బయటికి పోవడానికి. బట్ మేమైతే ఇప్పుడు ఎక్కడికి పోలేము. ఇంకా తర్వాత బేబీ వచ్చాక ఒక 1.5 మంత్ అలా అయిన తర్వాత ఇంకొంచెం తిరుగుతాం మెల్లగా. ఇక్కడ మిషిగన్లో ఏంటంటే ఫార్మ్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనమాట. చలి ఇప్పుడిప్పుడే పోతుంది కాబట్టి. ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ఎక్కడ చూసినా ఇలా రోడ్ కన్స్ట్రక్షన్స్ అయితే అవుతూ ఉంటాయి. రోడ్లన్నీ బ్లాక్ అయితే ఇక్కడ అక్కడ చూడండి మొత్తం కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. తర్వాత ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం జెండాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ జెండాలు ఏంటంటే ఇక్కడ పైప్ లైన్లు కానీ గ్యాస్ లైన్లు కానీ ఉంటే ఆ ప్లేస్లో మనకి ఇలా జెండాలు అయితే పెడతారనమాట. మన దగ్గర ఏమో ఏమీ పెట్టరు కాబట్టి మంచిగా తోమేస్తారు, ఎక్కడ పడితే అక్కడ తోముతారు, నీళ్ళ పైపులు అవన్నీ పగులుతూ ఉంటాయి. సో ఇంకా అలా అయితే స్టార్ట్ అయ్యాము. మొత్తానికైతే వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 10 మినిట్స్ ఉందని చెప్పా కదా. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇంకా లాండ్రోమేట్ అని చెప్పేసి అయితే ఉంటుంది. లాండ్రోమేట్లో మనం బట్టలు ఉతుక్కోవాలి. ఇది ఓపెన్ 24 అవర్స్ ఉంటాయి. కొన్ని టైమింగ్స్ అయితే ఒక్కొక్కలాగా అయితే ఉంటాయి. మొత్తానికైతే వచ్చేసాం. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇలా ఉంటాయి. పో నువ్వు. నా వీడియోలో ఎక్కువ అందరికి మా అమ్మ జడ బాగా నచ్చిందనమాట. అందరూ మా అమ్మ జడనే అడుగుతూ ఉన్నారు. వావ్, ఇక్కడ మిషన్లు అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి మిషన్స్. ఈ మూడు ఈ పెద్ద పెద్ద అన్నీ ఏమో $750 అయ్యి, ఇంకా అటు సైడ్ వేరే ఉన్నాయి.
అంటే ఎన్ని డబ్బులు అన్నట్టు మన డబ్బులతో అయ్యి 520 అట.
మా అమ్మ $7 అంటే మన డబ్బులతో ఎన్ని డబ్బులు అని చెప్పేసి అడుగుతుంది.
బట్టలు మిషన్.
అన్ని బట్టలు ఉతికే.
ఎన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఇదేమో $350. ఇది చూడండి సైజు. కాకపోతే ఇందులో నాకు నచ్చిన సిస్టమ్ ఏంటంటే కింద వాషర్ ఉంది, పైన డ్రయర్ ఉందన్నమాట. బాగుంది. మేము న్యూ జెర్సీలో ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ వాషింగ్ ఉండేది, అటు సైడ్ పక్కకు వచ్చి ఇట్లా ఏమో డ్రయర్లు ఉంటుండే అనమాట.
చాలా బాగుంది మిషన్ మీద.
సో ఇప్పుడు అన్ని రెండు పక్క పక్కనే ఉన్నాయి పైన.
మిషన్లో
బయట వాషింగ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. చిన్న మిషన్ నుంచి పెద్ద వరకు. ఇక్కడ 3.50 ఒక మిషన్, తర్వాత 5.50, 7.50, $13 అలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ మిషన్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే చాలామంది 2 వీక్స్ 3 వీక్స్ అలా హోల్డ్ చేసి అయితే బట్టలు ఒక్కసారి తీసుకొచ్చి పెద్ద పెద్ద మిషన్లలో వేస్తారు. అండ్ బ్లాంకెట్స్ కూడా ఉంటాయి కదా, ఇక్కడ పెద్దవి ఉంటాయి కాబట్టి ఇలా పెద్ద మిషన్లో అయితే వేస్తారనమాట. సో ఇంకా అమ్మ అన్ని రేట్లు అడుగుతూ ఉంది, అన్నీ ఇంకా చెప్తా ఉండే. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. 1000 రూపాయలు. ఇది నచ్చిందావా నీకు? ఇంట్లో నచ్చలేక ఇక్కడ నచ్చిందా?
ఇవి బాగున్నాయి
ఇంట్లో ఎందుకు నచ్చలే?
కానీ ఈ డబ్బులు ఎక్కువ. ఇంట్లో ఏదైనా అసలు అలవాటు ఉండదు, కుక్కలు వేసి వేస్తారు, ఇల్లు కూడా వేస్తారు కదా కుక్కలే.
పడేస్తారు ఈడ కూడా.
బాగానే ఉంది, బాగా బాగానే.
ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ క్వార్టర్స్ వేయాలి కాబట్టి దీంట్లో క్యాష్ అయితే పెట్టుకొని పైన పెట్టుకుంటే ఇక్కడ క్యాష్ వస్తాయి అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్ ఒక్కొక్క డాలరే పెడుతున్నాడు. $5 పెట్టచ్చు కదా నాన్న ఒక్కసారి. ఎట్లుందావా?
బాగుంది కదా. ఇదేదో కొనేద్దాం. ఎన్ని డబ్బులు పెట్టాలా?
పెట్టు పెట్టు. మిషన్లు యూజ్ చేయాలంటే ఏంటంటే మనం క్వార్టర్ కాయిన్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో దానికైతే మన దగ్గర చేంజ్ లేకపోతే ఇక్కడ క్యాష్ పెట్టేస్తే చేంజ్ అయితే వస్తాయి ఆ మిషన్ నుంచి. మా అమ్మకు మంచిగా అనిపిస్తుంది, ఇది క్యాష్ భలే లాక్కుంటుంది కదా లోపలికి అని చెప్పేసి అంటుంది. దాని తర్వాత ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మనం డిటర్జెంట్, బ్లీచ్, ఫ్యాబ్రిక్ దేంట్లో వేయాలి అని చెప్పేసి అయితే అక్కడైతే చూపిస్తుంది. సో ఈ మిషన్లో అయితే ఇస్తున్నాం మేము ప్రజెంట్. ఇక్కడ చాలా రకాల మిషన్లు ఉన్నాయి కదా. ఇదేంటిదంటే $7ది. ఇదో సర్ఫ్. మా అమ్మకి ఇక్కడ మిషన్లు నచ్చినాయి అంట. ఇంటి దగ్గర మా అంటే బాగుండవులేండి, అంత క్లీన్గా లేవు అవి మిషన్లు. ఇక్కడ మాత్రం నాకే నచ్చినాయి, మస్తున్నాయి మిషన్లు, కొత్త కొత్త మిషన్లు. ఏంటంటే మనం ఇక్కడైతే మనం తీసుకున్న క్వార్టర్ కాయిన్స్ వేయాలన్నమాట. ఇంకా అమ్మ చేతిలో చిన్న కాయిన్ ఉండి అది పెట్టేసరికి అది బయటకు వచ్చేస్తూ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా మనం కాయిన్ వేస్తూ ఉంటే అక్కడ 750ది ఇంకా ఒక్కొక్కటి తగ్గుతూ వస్తుంది అనమాట. దాని తర్వాత ఇంకా మనమైతే ఇక్కడ సైకిల్ సెలెక్ట్ చేసుకోవడమే. సైకిల్ ఏంటంటే మనం ఎక్కువ వాటర్ హాట్ది కావాలంటే హాట్, లేదా మన డెలికేట్ ఉన్నాయంటే వాము కోల్డ్ అలా పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. తర్వాత స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే మనకి 25 మినిట్స్ అయితే వాషింగ్ టైం అయితే చూపిస్తుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైమింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే 25 మినిట్స్ అవుతుంది. ఇంకా అదంతా అయిపోయే లోప మా అమ్మ అయితే మొత్తం చూస్తుంది అనమాట. అసలు ఎలా ఉన్నాయి ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయి అని చెప్పేసి అడుగుతా ఉంది. దాంట్లో నిజంగా ఒక ఇద్దరు మనుషులు పట్టేంత ఉందన్నమాట మిషన్. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. అంత బాగున్నాయి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
అవి కూడా అంతే పెద్దగా ఉన్నాయి మనం చేసేది.
అయ్యేమో పైన ఉతికేది, కింద పైన ఆరబెట్టేది, కింద ఉతికేది. ఇవేమో ఆరబెట్టే ఓన్లీ.
కానీ కొట్టుకుంటారు నీళ్ళు ఏడా.
ఏ అది రాదు, ఉత్తిదే బొమ్మ. మనం బట్టలు వేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్, కూర్చోడానికి చైర్లు సోఫాలు కూడా ఉన్నాయి దీంట్లో.
కూడా ఉన్నాయి ఫ్రీగా.
ఇక్కడైతే వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత ఒక్క సైడే ఉండడం వల్ల వాషర్ డ్రైయర్లు స్పేషియస్గా ఉందన్నమాట. మొత్తం చాలా స్పేషియస్గా ఉంది. నార్మల్గా అయితే వాషర్ ఒక సైడు, డ్రైయర్ ఒక సైడ్ అయితే ఉంటాయి. ఇక్కడ పైన వాషర్ కింద పైన డ్రైయర్ కింద వాషర్ అలా అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ మా అమ్మ ఏమంటుందంటే ఇవన్నీ చూసుకుంటా ఇక్కడ డబ్బులు సంపాదన ఎంత ఉందో ఖర్చు కూడా అంతే ఉంది, అమెరికా అమెరికా అని చెప్పేసి అందరు వస్తూ ఉంటారు అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఇంకా అన్ని తిరుగుతూ ఉంది. ఇక్కడ టైంపాస్కి టీవీలు, తర్వాత మనకి పేపర్ చదువుకోవడానికి అవన్నీ అయితే ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే పిల్లలు వస్తారు కదా పేరెంట్స్తో పాటు, వాళ్ళు ఆడుకోవడానికి అదైతే ఉందన్నమాట. ఇంకా అవి అమ్మ అడుగుతూ ఉంది. సో నేను చెప్తా ఉన్నా, ఇంకా వన్ బై వన్ చెప్తా ఉండే అనమాట. స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా దాంట్లో వాళ్ళు ఏమో సర్ఫులు అవి తెచ్చుకొని వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళకి అంటే ఇంక బ్యాచిలర్స్ వాళ్ళు కొంతమంది తెచ్చుకోరు కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎప్పటికప్పటికి యూజ్ చేస్తారు.
మర్చిపోతే అదేలే.
$2 ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంది.
ఏంది?
అప్పట్లో ఇట్లా సైకిల్ వేసుకొని పోయేవాళ్ళు బట్టలు ఉతకడానికి. తర్వాత ట్యాపులు, హ్యాంగర్లు అన్నీ అప్పటికి కొన్ని పెట్టారు. ఇట్లా లిచ్చెన్ లెక్కి బట్టలు పైన ఆరేసుకోవడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టారని చెప్పేసి చెప్తున్నాడు.
అదే.
వచ్చేసి ఏంటంటే అప్పట్లో బట్టలు ఎలా ఉతుక్కునేవాళ్ళు, తర్వాత ఏమేమి ఎక్విప్మెంట్స్ వాడేవాళ్ళు అని మొత్తం అయితే ఆ థింగ్స్తో అయితే డెకరేట్ చేసి పెట్టారనమాట నీట్గా.
అట్లా అయిపోయిన తర్వాత మనమైతే ఇట్లా మిషన్ అయితే అది బాస్కెట్ అయితే తీసుకొని రావాలన్నమాట. సో ఇక్కడేమో ఫోల్డ్ చేసుకోవడానికి బట్టలు అలా ఉంటాయి. తీసుకొని బా.
ఎంతైనా బట్టలు అయితే ఉతికి ఆరేసినంత ఫ్రెష్గా అయితే ఉండవు మిషన్లలో. ఇంకొక విషయం ఏంటంటే మిషన్లో కూడా ఫ్రంట్ లోడ్ అయితే బాగుంటాయి అనమాట, టాప్ లోడ్ అయితే అస్సలు బాగుండవు. మా బిల్డింగ్లో అయితే టాప్ లోడ్ అనమాట. అవైతే సర్ఫ్ వాటికి అంటుతూ ఉంటుంది, ఎక్కువ సర్ఫ్ వేస్తే ఇంకా అదంతా డబల్ డబల్ పని అయితే ఉంటుంది.
ఇట్లా ఎదురుగా ఉండి లోపలికి అనుకో దీంట్లోకి.
బయట ఉతుక్కోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనమైతే మందంగా ఉన్నాయి ఒక దాంట్లో, పలచగా ఉన్నాయి ఒక దాంట్లో, అలా సపరేట్ సపరేట్ ఎంత టైం కావాలంటే అంత టైం అయితే పెట్టుకొని మంచిగా వేసుకోవచ్చు.
సో మేము మిషన్లో అయితే సపరేట్ సపరేట్ చేస్తున్నాం అనమాట. అమ్మ చీరలు ఏంటంటే బాగా సింక్ అవుతున్నాయి, డ్రయర్ ఇవి వేడి కాబట్టి. సో చీరల వరకు అయితే సపరేట్ వేసుకుంటుంది అనమాట. చీరలు బ్లౌజులు అయితే సపరేట్, ఇంకా మిగతా అన్నీ వేరే.
అయితే ఇల్లు లీజ్ తీసుకునేటప్పుడైతే మీ ఇంట్లోనే వాషర్ డ్రైయర్ ఉండాలి, బాల్కనీ ఉండాలి, తర్వాత గ్రౌండ్ ఫ్లోరే తీసుకోవాలి అనుకున్నాం. బట్ అసలు అవి ఏవి మూడు కూడా లేకుండా తీసుకున్నాం అనమాట. సిచ్యువేషన్ అయితే అలా డిమాండ్ అయితే చేసింది. చూసారు కదా ఇక్కడ వాషర్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయి, ఇద్దరు మనుషులు అయితే తిరుగుతారు అనమాట అందులో, అంత పెద్దగా అయితే
బట్టలు వాషింగ్ అయిపోయిన తర్వాత డ్రయర్లో ఏంటంటే మనకి 25 సెంట్స్ అయితే వేసుకోవాలి. ఇలాంటి కాయిన్స్ ఉంది కదా, ఇది ఒకటైతే వేసుకోవాలన్నమాట. ఒకటి వేసుకుంటే 7 నిమిషాలు అయితే డ్రై చేస్తుంది. అట్లా మనకి ఎంతసేపు కావాలో అన్ని కాయిన్స్ అనేవి వేసుకొని హై టెంపరేచర్ పెట్టుకొని స్టార్ట్ పెట్టుకోవడమే. ఒకవేళ మనం ఏమైనా ముడతలు పడే అలా ఉంటే మీడియం కానీ లో కానీ అలా పెట్టుకోవాలి. మోస్ట్లీ మేమైతే హై అయితే పెడతాము. అలా డ్రయర్లో అయితే వేసుకోవాలి. హై హై పై తిరగాలంటేనేమో ఇది, కిందదైతే ఇది.
అదేనా
అయిపోయింది. నేను వేస్తలే కాయిన్స్ రిమైనింగ్. మంచిగా ఎండ వస్తుందని చెప్పేసి ఎండకు కూర్చున్నాం. అమెరికాలో ఎండ వస్తే బంగారం బంగారంగా ఉంటుంది అనమాట.
ఇక్కడ మేమైతే 4 మిషన్లలో వేసాం బట్టలు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేమైతే తక్కువ తక్కువ కాయిన్స్ వేసి అయితే 4 మిషన్లలో వేసాం, ఫ్రీగా బట్టలు అవుతాయని చెప్పేసి. అది మనం కాయిన్ వేసిన దాన్ని బట్టే కదా, సో మిషన్లు ఉన్నాయి కాబట్టి ఫ్రీగా అయితే వేసాం అనమాట. ఇంకా సేమ్ మన ఇంట్లో మిషన్లు ఎలా చూపిస్తాయో ఏ స్టేజ్లో ఉంది అని చెప్పేసి అయితే రిన్సా వాషా అలా అని చెప్పేసి మాదైతే ఇప్పుడు స్పిన్లో అయితే ఉందన్నమాట. ఇంకా మొత్తానికి అయితే ఫైనల్గా అయిపోవచ్చింది, 1 మినిట్ అయితే ఉంది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే తీసుకొని బట్టలు ఫోల్డ్ చేసుకోవడం కూడా ఇక్కడే చేసుకుంటాం అనమాట. మా అమ్మకి మెయిన్ ఇంట్లో మిషన్లు ఎందుకు నచ్చలే అంటే పెట్స్ బట్టలు వేస్తారు. ఇక్కడ మెయిన్ పెట్స్ని పెంచుకుంటారు కదా, సో వాటి బట్టలు వేస్తారు. ఇప్పుడు ఈ మిషన్లో కూడా వేస్తారు, కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం చూడము. అక్కడ ఏంటంటే ఇంట్లో బిల్డింగ్లో ఆల్రెడీ మా అమ్మ పెట్స్ని బయటకు తీసుకెళ్ళేది అంతా చూస్తుంది కదా, ఆ పీస్ అంతా వస్తుంది, ఆమెకు అస్సలు నచ్చట్లే అనమాట. అదే బాల్కనీ ఉంటే ఉతికి ఆరేసుకునేది కూడా. సో కొన్ని చీరలు కూడా ఉతికి ఆరేసుకుంటుంది అట్లా. ఇంకా ఇప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా అందులోనే మిషన్లోనే వేయాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ మడత వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఇవి హీట్లో అవుతాయి కదా, సో ఐరన్ ఫోల్డ్లోకి మంచిగా వస్తాయి అనమాట. సో మంచిగా ఉంటాయి. అమ్మాయి అయితే పాపం ఇంట్లో ఏసీ ఏసీ బట్టలు అన్నీ ముడతలు పడ్డాయి, ఇంక ఇక్కడ మంచిగా అవుతున్నాయి బట్టలు. ఇక్కడ 10 నిమిషాలు, ఇంట్లో మిషన్ అయితే గంట వేయాలి.
ఇంట్లో మిషన్కి ఏంటంటే మనకు అపార్ట్మెంట్ వాళ్ళే లీజ్ తీసుకున్నప్పుడు మనకు కార్డు ఇస్తారనమాట. దాంట్లో మనం మనీ ఫిల్ చేసుకొని అయితే వాషింగ్ యూజ్ చేసుకోవాలి. మా ఇంట్లో వాషింగ్ వచ్చేసేమో $2.50, తర్వాత డ్రైయర్ వచ్చేసేమో 1.5 అనమాట, 1.50 అనుకుంటా.
సో వాటి ఏంటంటే వాషర్ ఏమో 36 మినిట్స్ తీసుకుంటే డ్రయర్ 1 అవర్ అనమాట. సో అప్పుడు మనం సపరేట్ చేయలేము బట్టలను, దానివల్ల అన్ని మందం ఉన్నాయి అన్నీ కలిపేయడం వల్ల ఇంకా అమ్మ చీరలు అయితే బాగా ముడతలు వస్తున్నాయి. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే మా బట్టలు మడత పెట్టడం కూడా అయిపోయిందన్నమాట. ఇంకా మళ్ళీ ఇలా బాస్కెట్లో పెట్టుకొని రిటర్న్ ఇంటికి పోవడమే. Thank you for watching. Bye.